నా ఓకేనా? పైకి
ఎక్కువ నా పక్కకు పోదాము.
ముందు రండి నా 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 కనపల్లాడా.
అది ఫస్ట్ కటింగ్ చేసేసిన, అది కటింగ్ చేపించేది, కటింగ్ చేపించేద్దాం.
గణేష్ ఓకే.
నా రాజన్న
నా ఎనికి
నిచ్చేసేది.
కాదు కాదు కాదు, నువ్వు పట్టుకో, చెయ్యి పట్టుకో. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
అట్లా అన్నాడు నా. ఓకే జయన్న కొంచెం వెనక్కి, ఆయన కొంచెం నా. ఓకే
కందికుంట వెంకట ప్రసాద్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఓకే రైట్ నా ఇట్లా
నువ్వు దుబ్బేస్తావు నాకు.
సార్.
నా కొంచెం ఎన్హెచ్ రాని రైట్.
నా దొరకండా అట్లా బైక్
ఎన్హెచ్ ఫార్టీ టూ రాని అది.
ఏం బేమయ్య, హ్యాపీనా?
నువ్వు పోనా? ఓకేనా?
మారుతున్నటువంటి ట్రాఫిక్ అవసరాలకు అనుగుణంగా రవాణా వ్యవస్థను మెరుగుపరుచుకునే క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆలోచన చేస్తూ ఉందో, భారతదేశ వ్యాప్తంగా కూడా లెవెల్ క్రాసింగ్ అనేది ఉండకూడదు, రోడ్ ఓవర్ బ్రిడ్జ్కి పోవాలి, స్విచ్ ఓవర్ కావాలని చెప్పేసి ఆలోచనలో భాగంగా గడిచిన ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో, గడిచిన ఐదేళ్ళు కాకుండా అంతకుముందు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి అధికారంలో ఉన్నప్పుడు రెండు రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు మంజూరైనాయి. ఒకటి ఇక్కడ కౌలేపల్లి గేటు, ఇంకొకటి Kutakula gate, Jogannapeta railway level crossing. ఇవి రెండు కూడా ఆ ప్రభుత్వంలో మంజూరు అవుతే టేకాఫ్ కూడా అయినాయి. తదుపరి వచ్చిన ఐదు సంవత్సరాల పాటు పూర్తి చేయలేకపోయినారు. కారణం ఏమంటే, స్వతహాగా ఏదైనా ఒక ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ల్యాండ్ అక్విజిషన్ అనేది ప్రాధాన్యత సంతరించుకుంటుంది. రైతులు ఎప్పుడు కూడా కొద్దిగా ఎమోషనల్గా అటాచ్ అయి ఉంటారు భూములతో. కానీ నాయకులు అనే వాళ్ళు అక్కడే పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, ప్రభుత్వాలు అక్కడే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వారికి నొప్పించకుండా వాళ్ళ కాంపెన్సేట్ చేసే క్రమంలో కొన్ని చోట్ల చొరవ తీసుకోవాల్సిన బాధ్యత స్థానిక నాయకత్వం మీద ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో స్థానిక నాయకత్వం లే లేకపోవడము, ఆ రకమైనటువంటి నాయకత్వ లక్షణాలు లేకపోవడమే ఒక శాపంగా పరిణమించింది గడిచిన ఐదు సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గం. అందులో భాగంగానే దాదాపు యాభై ఆరు కోట్లతో మొదలైనటువంటి ఈ కార్యక్రమము మరుగున పడింది, పూర్తి కాలేకపోయింది. ఈ రోజున మా ప్రభుత్వం వచ్చిన మొదటి పద్దెనిమిది నెలల్లోనే కొద్దిమంది ల్యాండ్ లార్డ్స్తో ఆర్బిట్రేషన్లో పెండింగ్ ఉండి కోర్టు కేసులు ఉన్నా కూడా పిలిపించుకొని మాట్లాడి కొద్దిమేర ఆర్థికంగా మేము కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళ ప్రభుత్వ తరఫున వస్తున్నది కాకుండా స్వతహాగా మేము కూడా కొద్ది వరకు డబ్బులు ఏర్పాటు చేసి ఇది ల్యాండ్ అక్విజిషన్ పూర్తి చేసినటువంటి పరిస్థితుల్లోనే ఈ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ ఈ రోజున పూర్తయినటువంటి పరిస్థితి, ప్రారంభిస్తున్నటువంటి పరిస్థితి, వాస్తవ రూపంలోకి వచ్చినటువంటి పరిస్థితి మనం కళ్ళ మనం విట్నెస్ చేస్తున్నాం. దానికి సాక్ష్యం మొదటిగా క్రిష్ కంపెనీ వాళ్ళకి, కాంట్రాక్టర్స్ కావచ్చు, యాజమాన్యానికి కావచ్చు, సిబ్బందికి కావచ్చు, పనిచేసినటువంటి కూలీలకు కావచ్చు, అంతే స్థాయిలో చివరిలో ఇంకా కొద్దిమేర పనులు పెండింగ్ ఉంటే కృష్ణమోహన్ నాయుడు కూడా దానికి పైన ఉన్నటువంటి బ్లాక్ టాప్ వరకు ఆయన సహకరించి పూర్తి చేసి ఊరికి ఎప్పటికప్పుడు తన సేవలు కొనసాగిస్తూనే వస్తున్నటువంటి పరిస్థితులు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వారందరికీ కూడా కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. కదిరి నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఒక బాటిల్ నెక్ అనేది క్లియర్ అయినటువంటి పరిస్థితి. అంతేకాకుండా కుటాగుల దగ్గర వస్తున్నటువంటి ఆర్ఓబి కూడా కొన్ని చిక్కుముళ్ళు ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరిస్తాం. కొద్దిసేపు ఇంకా మీరు ఒకసారి ఆలోచన చేస్తే బైపాస్ రోడ్లో బాటిల్ నెక్ ఏదైతే రెండు ఉన్నాయి, ఇటువైపున ఒకటి, అటువైపున ఒకటి, ఒకటి మదనపల్లి రోడ్లో, ఒకటి అనంతపురం రోడ్లో. మదనపల్లి రోడ్డు కూడా మేము వచ్చిన తర్వాత పరిష్కరించడం జరిగింది. అటువైపున అనంతపురం రోడ్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకుడు ఉద్దేశపూర్వకంగానే కొద్ది వరకు అవాంతరాలు సృష్టిస్తూ వస్తున్నారు. కానీ వాటిని కూడా మేము పరిష్కరిస్తాం, మా చేత అవుతుంది, మాకు పరిపాలన దక్షత ఉంది. ప్రజల సౌలభ్యం కోసం రెండు అడుగులు ముందేసి కింద కావాల్సింటే కూర్చొనైనా పనులు చేయించుకునేటువంటి మనస్తత్వంతో ముందుకు పోతున్నాం. ఏదైతే ప్రభుత్వాలు సంకల్పించిన తర్వాత ప్రజలు సహకరించాల్సినటువంటి పరిస్థితులు వాళ్ళకి తెలియజెప్తాం. ఖచ్చితంగా ఏదైనా ఒక రెండు రూపాయలు ప్రభుత్వం తరఫున ఎక్కువ రూపాయలు డబ్బులు చెల్లించైనా కూడా పరిష్కారం కనుగొంటాం. కానీ రెండు వందల యాభై కోట్ల రూపాయలు వెచ్చించి కదిరి ట్రాఫిక్ కష్టాలు, కదిరి పట్టణ ట్రాఫిక్ కష్టాలు తీర్చే విధంగా రూపుదిద్దించినటువంటి బైపాస్ రోడ్డుని వాడుకలోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా మీరు ఎన్ని సర్కస్లు చేసినా అది ఆగదు. ఘంటాపదంగా చెప్తాను, అది ఆగదు. పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏదైనా ప్రాజెక్టు మా స్వలాభం కంటే, మా రాజకీయ లాభం కంటే, రాజకీయ ఆపేక్ష కంటే కూడా ప్రజల సౌకర్యార్థం ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత నాయకుల మీద, రాజకీయ పార్టీల మీద ఎప్పుడు ఉంటుందనేది మరవద్దని వైఎస్ఆర్సీపీ వాళ్ళకు కూడా చెప్తాను. ఇది మంచి పద్ధతి కాదు. మీరు అడ్డుకున్న తాత్కాలికంగా బ్రేకులు వేయగలరేమో కానీ దాన్ని పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేయలేరు. దాన్ని.